హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో చికెన్తో చికెన్ మచ్బూస్ చేసి చూపెడుతున్నానండి. ఇది పూర్తిగా కువైట్ వాళ్ళ వంటకం అండి. కువైట్లో ఇది డైలీ వాళ్ళు ఎంతో ఇష్టంగా చేపించుకుని తింటారండి. ఇప్పుడు ఆ చికెన్ మచ్బూస్ ఎలా చేయాలో చూద్దామండి. ఇదిగోండి, ముందుగా చికెన్ తీసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేయించుకోవాలండి. కువైట్ వాళ్ళు అయితే ఒక కోడి వచ్చేసి రెండు భాగాలుగా చేసి వండేసుకుంటారు. మనమైతే ఇండియాలో ఉన్నాము, మిడిల్ క్లాస్ కాబట్టి మనిషికో ముక్క కాడకే అలా ఐదారు ముక్కలు అయితే చేపించానండి. ఇప్పుడు ఈ చికెన్తో మచ్చిపూస ఎలా చేయాలో చూపిస్తాను రండి. మనము ఎందులో అయితే వండాలనుకుంటున్నామో ఆ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఇప్పుడు అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దాంట్లో రెండు దాల్చిన చెక్క అండి, రెండు బిర్యానీ ఆకేసాను, నాలుగైదు ఎలాచీలండి, ఒక నాలుగైదు లవంగ మొగ్గలు వేసానండి, ఐదారు మిరియాలు వేసానండి. ఈ మసాలా అంతా కూడా నేను ముప్పావు కేజీ చికెన్ అండి, కేజీ రైస్ తీసుకున్నాను, అందుకని తక్కువ తక్కువగానే వాడుతున్నానండి. ఇప్పుడు కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. ఇదిగోండి ఫ్రై అయ్యింది చూడండి. నిమ్మకాయలు చూడండి, నేను ఏ విధంగా చక్రాల్లా కోసుకున్నాను. వాళ్ళు ఎండు నిమ్మకాయలు కూడా వేస్తారండి. ఒక ఎండు నిమ్మకాయ, ఎల్లుల్లిపాయ వేసాను చూడండి. ఎల్లుల్లిపాయ అయితే చితక్కొట్టరు, ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ పాలంగా వేస్తారండి. నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ అండి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండి. వీటన్నిటిని కూడా కొంచెం సేపు అండి ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాల పాటు. ఈలోపు టమాటా ఉల్లిపాయ అవి మగ్గుతాయి. రెండు నిమిషాల తర్వాత ఇదిగోండి చూడండి, ఒకసారి కలిపేసుకుందాము వీటన్నిటిని కూడాని. ఇప్పుడండి ఇందులోకి ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే కేజీ రైస్కి మాత్రమే చూపిస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఎక్కువ చికెన్ తీసుకోండి. ఇప్పుడు తర్వాత మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఒకసారి అటు ఇటు కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఇందులోకండి మసాలాలు అయితే ఏమీ అక్కర్లేదండి, నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందామండి, కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక అర టీ స్పూను కారం వేసానండి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసానండి. వీళ్ళు కువైట్ వాళ్ళు అయితే అసలు ఇవేమీ వేసుకోరు, మనకైతే కొంచెం స్పైసీగా కావాలి కాబట్టి వేసాను అండి. ఇప్పుడు మనము చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇందులో వేసేయాలి. కొంచెం సేపు అటు ఇటు కలుపుకుందామండి. ఇది ఎక్కువ నూనెలో ఫ్రై అవ్వద్దు, కొంచెం సేపు అటు ఇటు కలిపేసుకుని మనము వాటర్ వేసుకోవాలండి సరిపడాని. వాటర్ ఎలాగ వేయాలంటే ఇప్పుడు మనము ఒక గిన్నె రైస్ తీసుకుంటే ఒక రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలండి. నేను ముందుగా కొలిసేసుకుని ఇందులోనూ హీటర్ దాంట్లో వేడి చేసేసుకున్నానండి. ఆ వేడి నీళ్ళు అయితే వేసాను. మనకు ఆ నీళ్ళు ఉడికిపోయేటప్పటికి కొంచెం తగ్గిపోతాయి. తగ్గిపోయినా ఏం కాదండి, మిగతాది మామూలు వాటర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇది ఇంచుమించు అలాగా సిమ్లోను ఒక గంట సేపు, ఒక ముప్పావు గంట ఉడకాలండి. ఈ లోపు అది అలా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, నేనైతే ఇగో గిన్నె రైస్ తీసుకున్నానండి. కేజీ బియ్యము ఆ గిన్నె అవ్వింది నాకు. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగేసుకునండి ఒక పక్కన పెట్టేసుకుందాము. చికెన్ ఉడికిలోపు ముప్పావు గంట పడుతుంది కాబట్టి ఈ లోపు రైస్ కూడా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ చికెన్ మచ్చిపూసులోకి నేను ఒక చట్నీ చూపిస్తానండి. ఇది కూడా కువైట్ వాళ్ళదే అండి. ఈ చికెన్ మచ్చిపూసులోకి చట్నీ లేకపోతే బాగోదు అసలు. ఇప్పుడు ఇది ఎలాగంటే అండి, మిక్సీ జార్ తీసుకుని ఒక పదిహేను పచ్చిమిరపకాయలు అండి. అంటే కొంచెం కారం ఎక్కువ ఉండకూడదు, అలాగని తక్కువ ఉండకూడదు. అలా ఉన్న పచ్చిమిరపకాయలు పదిహేను తీసుకోండి. కొంచెం ఉప్పు వేయండి, కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ, నిమ్మరసం వేసారండి. ఇదంతా కలిపి కచ్చాబచ్చాగా మనము మిక్స్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను. కొంతమంది అయితే దంచుతారు, దంచితేనే బాగుంటుంది. కానీ ఇంక ఇప్పుడు అంతా మిక్సీ కదండి, మిక్సీలో వేసేసాను నేను. చూడండి ఎలా ఉందోను. ఇది వేసి కలుపుకుని తింటేనే ఆ చికెన్ మచ్చిపూసు టేస్టీగా ఉంటుందండి. చికెన్ మచ్చిపూసులోకే కాదు, మనము బిర్యానీలోనూ అన్నిట్లో కూడా తినొచ్చు, చట్నీ బాగుంటుంది. చికెన్ దమ్ బిర్యానీలోను, రొయ్యల దమ్ బిర్యానీలోను, అన్ని బిర్యానీలోకి అండి ఆ చట్నీ వేసుకుని తినొచ్చు. ఇప్పుడు మూత తీసండి, చికెన్ ఉడికిందో లేదో చూసాను. చికెను ఆల్మోస్ట్ అండి ఉడికిపోయిందండి. దీన్ని వేరే ప్లేట్లోకి మనము తీసేసుకుందాము. చికెన్ అంతా ఒక్కో ముక్క ఒక్కో ముక్క తీసండి పక్కన పెట్టుకుందామండి. దీని ప్రాసెస్ మళ్ళీ వేరే ఉంటుంది, మళ్ళీ నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ ముక్కలన్నిటినీ ఈ గిన్నెలో వేసి ఓ దిక్కున పెట్టుకునండి. ఇప్పుడు ఇప్పుడు మనకి బాయిల్ అయిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని ఒక జాలీలోకి వేసి వడగట్టేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. అలాగా ఒక దాంట్లో వేసి ఆ చెత్త అంతా కూడా వాటర్ వడగట్టేసుకోవాలండి. ఆ చెత్త అంతా కూడా తీసేయాలి. అవి ఏమి ఇంకా రైస్లో వేయరండి. అదంతా కూడా ఒక గట్టి పెట్టుకుని మనము ఇలా ఇలా నొక్కేసుకుని కదుపుకుంటే మొత్తం వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు ఈ చెత్త అంతా కూడా మనము పడేసేయాలి. ఇప్పుడు ఆ వాటర్ ఉంది కదా, వాటర్తో నుండి ఎసరు పెట్టుకోవాలి. ఇంకోండి, నేనైతే ఇందులో వండుతాకి ఉంచాను. ఇప్పుడు ఈ వాటర్ ఎసరు పెట్టుకోవాలండి. ఒక గిన్నె రైస్ తీసుకున్నాం కాబట్టి రెండు గిన్నెలు ఈ నీళ్ళు వేయాలండి. నాకైతే రెండు గిన్నెలు రాలేదు, ఇంకా కొంచెం తక్కువ వచ్చింది. అయినా కూడా ఏమీ కాదు, మనము మామూలు వాటర్ వేయచ్చు. నేను మిగతా వాటరు మామూలు వాటర్ వేసేసానండి. రెండు గిన్నెలు అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెము కొత్తిమీర వేసానండి. మూత పెట్టి దీన్ని మళ్ళీ తిరగబడనివ్వాలి. ఇంక ఇందులో ఆయిల్ కానీ ఏ విధమైన మసాలాలు కానీ ఏం అక్కర్లొద్దండి. ఉట్టు వైట్ రైస్కి ఎలా ఎసరు పెడతామో, ఎసరు తిరగమడ్డాక రైస్ ఎలా వేస్తామో అలాగే ఇటమే. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ అయితే ఇందులో వేసేయాలి. వేసేసానండి. ఇప్పుడైతే ఒకసారి అటు ఇటు కలిపేసుకునండి మూత పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఈ లోపండి ఇందాక మనము తీసి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెను డీప్ ఫ్రై చేసుకుందామండి. ఆ చికెన్లో కొంచెము సాల్ట్, కొంచెం కారము అలాగా కలిపానండి నేను. ఎందుకంటే మనకి స్పైసీగా ఉండాలి కదా. కువైట్ వాళ్ళు అయితే టమాటా పేస్ట్ ఉంటుంది కదండి, అది పైన అలా అలా పాముతారు. మనకైతే కారంగా తగలాలి కాబట్టి నేను కొంచెం కలిపాను. అవి అయితే డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఈ లోపు అన్నం ఏమైందో చూద్దాం. చూడండి, అన్నం తీసి చూస్తున్నాను, ఉడికిందండి. ఇంకా వాటర్ ఉంది కదా, ఇంకొక ఐదు నిమిషాల పాటు అలాగ ఉంచుదాము. ఈ లోపండి చికెన్ చూడండి, చికెను చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నది కాబట్టి ఎక్కువసేపు ఏం అక్కర్లొద్దండి. ఇటు అటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మిగతా చికెన్ కూడా ఇందులో వేసేసండి ఫ్రై చేసుకుందామండి. మనమైతే ఎలా ఫ్రై చేస్తామో కువైట్ వాళ్ళు అయితే కొంతమంది ఎలా ఫ్రై చేస్తారండి, కొంతమంది అయితే నిప్పుల మీద కాలుస్తారండి. నిప్పుల మీద కాల్చింది అయితే చాలా బాగుంటుంది. మనకైతే ఆ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇలా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, మిగతా చికెన్ కూడా ఫ్రై చేసేసాను. చూడండి, అదిగో మొత్తం అంతా ఎంత మంచి కలర్లోకి వచ్చినాయోనూ, చాలా బాగుందండి. ఇదైతే తీసి పక్కన పెట్టుకుందాము. ఇందులోకండి కొన్ని జీడిపప్పులు వేసాను ఈ ఆయిల్లోనే. కొంచెం సేపు అవి కూడా ఫ్రై చేసి ఆ చికెన్తో పాటు తీసి పక్కన పెట్టుకుందామండి. ఈలోపు రైస్ చూద్దామండి. రైస్ అయితేనండి కుక్ అయిపోయిందండి. చూడండి, చూపిస్తున్నాను. పొడి పొడిలాడుతూ భలేగా కుక్ అయిపోయిందండి. అసలు ఈ రైస్ ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా ఎంత బాగుంటుందో. ఒకసారి చేసుకున్నారంటే మీరు ఎప్పుడు సండే సండే ఇదే చేసుకుంటారు. చూడండి, రైస్ అంతా కూడా కుక్ అయిపోయింది. దీని మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు అలా అలా సర్ది పెట్టుకుని పైన జీడిపప్పులు వేసుకునండి మూత పెట్టుకుని కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలండి. ఇది చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ఎలా ఉందోను చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి. చాలా కమ్మగా ఉంటుంది. మన బిర్యానీ పలావాల కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎవరన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి తిని చూడండి, మీకే తెలుస్తుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.